హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే వీడియో అండి. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే చేస్తున్నాను. అది ఈరోజు సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. గుత్తి వంకాయ మసాలా కర్రీ చేయడం చాలామంది కష్టమని అనుకుంటారు. అలా అలా ఏం ఉండదండి. సింపుల్గా నా సింపుల్ మెథడ్లో అయితే నా స్టైల్లో అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా చేస్తానో అయితే ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. కర్రీ కోసం అయితే నేను వన్ కేజీ గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాను. నాలుగు వైపులా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే డిప్ చేసుకోవాలి. గుత్తి వంకాయ లోపల మసాలా ఏం పెట్టాలనేది అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మసాలా కోసం అయితే ఇరవై ఎండుమిరపకాయలు, టూ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ స్పూను నువ్వులు, చిన్న ఎండు కొబ్బరి ముక్క అయితే తీసుకోవాలి. వాటిని ఎటువంటి ఆయిల్ లేకుండా డ్రై రోస్ట్ అయితే చేసుకొని మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకుని అందులోకి అయితే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. కర్రీ చేసుకోవడానికి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయింది. అందులోకి మనం కట్ చేసుకున్న గుత్తి వంకాయలను వేసుకుని అయితే ఆయిల్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. గుత్తి వంకాయలు అయితే కలర్ చేంజ్ అయినాయి. ఇంకా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయితే సరిపోతుంది. గుత్తి వంకాయలు అయితే ఎర్రగా ఫ్రై అయినాయండి. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మిగిలిన వంకాయలను కూడా ఆయిల్లో వేసి అయితే మంచిగా ఫ్రై చేసుకుందాము. మసాలా కోసం వేపుకున్న దినుసులన్నిటిని అయితే ఒక మిక్సీ గిన్నెలో వేసుకుని అయితే గ్రైండ్ చేసుకుందాము. మసాలా దినుసుల్లోకి పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం సాల్ట్ వేసి అయితే గ్రైండ్ చేసుకుందాము. కర్రీ కోసం అయితే ఆనియన్ ముక్కలు అయితే సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని మనం ముందుగా వేపుకున్న గుత్తి వంకాయలు అయితే స్టఫ్ చేసుకుందాము. వీడియోలో చూపించిన విధంగా అయితే స్టఫ్ చేసుకుందాము.
ముందుగా వంకాయలు వేపుకున్న కళాయిలోనే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయింది. అందులో అయితే తాలింపు దినుసులు వేసుకుందాము. తాలింపు దినుసులు వేసుకున్న తర్వాత ఎర్రగా అయితే వేపుకోవాలి. తాలింపు దినుసులు అయితే వేగినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకుందాము. కర్రీలోకి అయితే పావు స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగినాయండి. మన మసాలా స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలను అయితే ఆయిల్లో వేసుకుందాము. guthivankayamasalacurry అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. కర్రీ ప్రిపేర్ అయింది కాబట్టి పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే కట్టేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడితో మన వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.